అందరికీ తెలిసిందే, గత కొన్ని రోజులుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజల చేత మన్ననలు పొందుతున్నటువంటి ప్రజాప్రభుత్వం గత సంవత్సర కాలంగా చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలపైన సంబరాలు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు పోలీస్ శాఖ సంబంధించి కూడా సంబరాలు జరుపుకుంటూ పోలీస్ శాఖలో ఉన్నటువంటి వివిధ అంగాలను కూడా ప్రదర్శనగా ఈరోజు మనం చూడగలిగాం, చూసాం కూడా. వాటిలో ప్రత్యేకంగా ఈరోజు రాష్ట్రానికి సంబంధించి ఎప్పుడైనా విపత్తులు సంభవించినప్పుడు సహజంగా ఆయా రాష్ట్రాలు కేంద్ర ప్రభుత్వ బలగాలపైన, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ టీం పైన ఆధారపడుతూ వారికి సమాచారం ఇచ్చి వారు ఇక్కడికి వచ్చే వరకు పుణ్యకాలం అంతా అయిపోయేటువంటి పరిస్థితి మనం గతంలో చూస్తూ వచ్చాం. ఇందిరమ్మ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఖమ్మంలో వచ్చినటువంటి వరదలు దృష్టిలో పెట్టుకొని వెంటనే రాష్ట్రానికి కూడా ఒక డిజాస్టర్ రెస్పాన్స్ టీం ఉండాలన్నటువంటి ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైన నిర్ణయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ అంగాల్లో శాఖల్లో ఉన్న నిష్ణాతులైనటువంటి పోలీస్ వ్యవస్థ సంబంధించిన వ్యక్తుల్ని తీసుకొని ఈరోజు ప్రత్యేకంగా ఒక వింగ్ని ఏర్పాటు చేసి ఆ వింగ్ కావాల్సినటువంటి సకల సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి రాష్ట్ర రక్షణ కోసం ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కోవటానికి కావాల్సినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసుకుని ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకునే కార్యక్రమంలో ముందుకు పోతా ఉన్నాం. ఈ విపత్తుల నివారణ కోసం వారికి కావలసిన సకల సదుపాయాలు వాహనాల దగ్గర నుంచి మొదలు పెడితే ఇతర టెక్నికల్ సపోర్ట్ సంబంధించినటువంటి వ్యవస్థలను కూడా ఆర్థిక పరమైనటువంటి వసతులతో కూడినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్రాన్ని కూడా సురక్షితమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దాలని పోలీసు వ్యవస్థ ద్వారా ఫ్రెండ్లీ పోలీసింగ్తో ఈ సమాజాన్ని కాపాడటం కోసం అనేక సూచనలు, సలహాలతో కూడినటువంటి కార్యాచరణ ప్రణాళికను కూడా తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. ఉదాహరణకి నగరాన్ని డ్రగ్ ఫ్రీ నగరంగా మార్చటానికి ఈరోజు రాష్ట్రంలో అనేక మంది పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన తల్లిదండ్రులు కాకుండా ఉన్నత వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు బయటికి పోయి ఏ రకంగా రకరకాల వ్యసనాలకు బానిసలై బాధపడుతున్నారో వాటిని చూసి బాధపడుతున్న ఆ తల్లిదండ్రుల ఆవేదనను అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో డ్రగ్స్ అనేది ఉండటానికి వీల్లేదని చెప్పి డ్రగ్స్ ఫ్రీ రాష్ట్రంగా తయారు చేయడానికి కావాల్సిన విధంగా నార్కోటిక్స్ బ్యూరో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి దానికి కావాల్సిన ఆర్థిక పరిస్థితులు కూడా ఏర్పాటు చేసుకుని ముందుకు పోతా ఉన్నాం. అట్లాగే ఈరోజు ప్రపంచం అంతా సాఫ్ట్వేర్ వ్యవస్థలతో ముందుకు పోతున్న తరుణంలో సైబర్ క్రైమ్ విపరీతంగా పెరిగిపోయి ఒక ఛాలెంజ్గా మన రాష్ట్రాలకి ఆయా పోలీస్ యంత్రాంగానికి సవాలు విసురుతూ ఉంటే సైబర్ సెక్యూరిటీని కూడా మనం పెద్ద ఎత్తున నిష్ణాతులతో కూడినటువంటి వ్యక్తులతో ట్రైనింగ్ ఇచ్చి ముందుకు తీసుకుపోయే కార్యక్రమాన్ని కూడా ఈరోజు రాష్ట్ర పోలీసు యంత్రాంగం, ముఖ్యమంత్రి గారి ఆధీనంలో ఉన్నటువంటి ఈ శాఖ అనేక తర్ఫీదులు ఇచ్చి ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు కూడా ఈరోజు మనం ఈ ప్రాంగణంలో గమనించాం.